Makara Rasi. Makara Rasi వారికి ఎలా ఉందండి ఈరోజు?
మకర రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి, మైత్రి బంధాలు బలపడతాయి. అలాగే కానీ మైత్రి బంధాలు బలపడినప్పటికీ కూడా ముఖ్యంగా మీకు ఉన్నత స్థాయి వ్యక్తులతో కానీ, రాజకీయ నాయకులతో కానీ, పలుకుబడి కలిగిన వ్యక్తులతో కానీ ఏదన్నా మాట్లాడేటప్పుడు, కొత్త పరిచయాలు అయినప్పుడు కూడా చాలా జాగ్రత్త వహిస్తూ వారి యొక్క సలహా సహకారం తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ఆకస్మిక రుణాలకి, అనుకోని ఖర్చులకి అవకాశం ఒకటి. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అనవసరమైన ఉద్వేగాల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. విద్యా సంబంధమైన విషయాలు విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పోటీల్లో నెగ్గడానికి చేసే కృషి అనుకూలంగా ఉంటుంది. క్రీడాకారులకు కూడా కొన్ని విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు నూతన ప్రదేశాల్లో ఉద్యోగం కొరకు చేసే ప్రయత్నాలు, స్థాన మార్పుల కొరకు చేసే ప్రయత్నాలు కూడా అనుకూలతల్ని చూపిస్తున్నాయి.
మీనరాశి. మా చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ మీనరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా చక్కగా ఉపయోగకరంగా ఉంటాయి. సంతాన వర్గం మీకు సహకరిస్తుంది. సృజనాత్మకంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. అయినప్పటికీ తెలియని ఉద్వేగాలు, అనుకోని వ్యక్తులతో మీకు అపార్థాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక ఎవరన్నా కొత్త వ్యక్తులు, ఉన్నత స్థాయి వ్యక్తులతో కొన్ని పనులు అవ్వాలి అని మీరు కోరుకుంటున్నప్పుడు వారితో చక్కగా మీరు మాట్లాడి పనులు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళాలి. వీలైనంతవరకు అపార్థాలకు దూరంగా ఉండాలి. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అలాగే విద్యాపరమైన విషయాల్లో కూడా విద్యార్థులకి కాంపిటేటివ్ స్పిరిట్స్ పెరుగుతాయి.